వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గెలుపొందారు. బీఆర్ఎస్ నేత పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎమ్మెల్యేగా విజయం సాధించడంతో ఖాళీ ఏర్పడ్డ వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ ద్వితీయ ప్రాధాన్యత ఓట్లతో గెలుపొందారు. మల్లన్నకు లక్షా ఇరవై రెండు వేల ఎనిమిది వందల పదమూడు తొలి ప్రాధాన్యత ఓట్లు రాగా, బీఆర్ఎస్ అభ్యర్థి ఏ రాకేష్ రెడ్డికి లక్షా నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది ఓట్లు వచ్చాయి. బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి ఇరవై నాలుగు వేల మూడు వందల పదమూడు ఓట్లతో మూడో స్థానంలో నిలవగా, స్వతంత్ర అభ్యర్థి పాలకూరి విశ్ అశోక్కు ఇరవై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఏడు ఓట్లు వచ్చాయి. ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు మే ఇరవై ఏడున నిర్వహించగా జూన్ ఐదున కౌంటింగ్ ప్రారంభమైంది. మల్లన్న లక్షా యాభై ఐదు వేల తొంభై ఐదు తొలి ప్రాధాన్యత ఓట్లను పొందడంలో విఫలం కావడంతో రెండవ ప్రాధాన్యత ఓట్లు లెక్కింపు చేపట్టారు. ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలోని ఎమ్మెల్సీ నియోజకవర్గంలో మల్లన్న ప్రతి రౌండ్లోనూ మెజారిటీ సాధించారు. ఈ సందర్భంగా కౌంటింగ్ కేంద్రం వద్ద మల్లన్న మీడియాతో మాట్లాడుతూ ప్రథమ, ద్వితీయ ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో తనకు మెజారిటీ వచ్చిందన్నారు. గెలుపు కోసం కృషి చేసిన పట్టభద్రుల ఓటర్లకు, కాంగ్రెస్ నాయకులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డి మాట్లాడుతూ, నేను సాంకేతికంగా ఓడిపోయి ఉండవచ్చు, కానీ నైతిక విజయం మాది అన్నారు. తీన్మార్ మల్లన్నకు ఒక లక్ష యాభై ఐదు వేల మొదటి ప్రాధాన్యత ఓట్లు రాకుండా చేయడంలో విజయం సాధించామన్నారు.